ఇరవై తొమ్మిదవ తేదీన కోవూరు గుమ్మలదిబ్బ కలుజుల వద్ద బ్రిడ్జ్కి శంకుస్థాపన చేస్తుంటే టీడీపీ జనసేన నాయకులు తాత్కాలిక మరమ్మతులు చేయడం హాస్యాస్పదంగా ఉందని D A B chairman Doddamreddy Niranjan Babu Reddy, A M C chairman Radhakrishna Reddy అన్నారు. కోవూరు వైసీపీ పార్టీ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కోవూరు పరిధిలోని గుమ్మలదిబ్బ కలుజుల వద్ద ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్న రోడ్డుకు ప్రత్యేక బ్రిడ్జ్కి రెండు కోట్ల నలభై ఆరు లక్షలను ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి మంజూరు చేయించారని D A A B chairman Doddamreddy Niranjan Reddy, A M C chairman Radhakrishna Reddy విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఇరవై తొమ్మిదిన బ్రిడ్జికి శంకుస్థాపన చేసి శాశ్వత పరిష్కారం చేయబోతుంటే టీడీపీ జనసేన నాయకులు తాత్కాలిక మరమ్మతులు చేయడం ఏందని ప్రశ్నించారు. ఎన్నికల ముందు వస్తున్నాయని ఇలాంటి కార్యక్రమాలు చేయడం ప్రజలు నమ్మరని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు మీకే బుద్ధి చెప్తారని తెలిపారు. శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశారో ప్రజలకు తెలుసని, మీరు ఎన్నికల కల్లబొల్లి మాటలు చేసినా ప్రజలు తగిన గుణపాఠం అభివృద్ధి చూసి చెప్తారని అన్నారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షులు నలుబోలు సుబ్బారెడ్డి, వైఎస్ ఎంపీపీ శివుని నరసింహారెడ్డి, వైసీపీ నాయకులు జూబేరు విజయ్, సాయి ప్రసాద్, వేణు, సుధా తదితరులు పాల్గొన్నారు.
తర్వాత బ్రిడ్జి పనులు ప్రారంభం జరుగుతాయి. వీళ్ళు గుంటలు పూడ్చిన తర్వాత ఉపయోగం లేదు. ఎందుకంటే దానిపైన మళ్ళీ కాంక్రీట్ వస్తుంది, పైపులు అవన్నీ కూడా వస్తాయి. అంటే ఆ రోడ్డు వల్ల ఉపయోగం లేదు. కేవలం మేమేదో ఇక్కడ ఎరగదీసాము, మేము వాళ్ళు చేయలేదు మేము చేసామని వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. కానీ బ్రిడ్జి ప్రారంభం జరగబోతూ ఉంటే ఎవరైనా రిపేర్ పనులు ప్రభుత్వం అనుమతిస్తే దాన్ని నేను వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకంటే కేవలం అవగాహన లేకుండా శాంక్షన్ వచ్చిందని చెప్పి నాలుగు రోజుల క్రితం ప్రసన్న కుమార్ గారు పత్రికల్లో చెప్పిన తర్వాత ఈ పని చేయడం అనేది కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని దృష్టి మళ్ళించి మేమేదో చేస్తున్నామని చెప్పి ప్రచారం చేసుకునే దాన్ని తప్ప వాళ్ళు వేసిన పూడ్చ పూడుస్తున్న గుంట ఏ రకమైన రాబోయే రోజుల్లో ఉపయోగం లేదు. దానిపైన బ్రిడ్జి వస్తుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దాని అవసరాలు మనకు తెలుసు. ఖచ్చితంగా ఆడ బ్రిడ్జి అవసరం అని చెప్పి ఈరోజు కరోనా వచ్చి ప్రభుత్వాలన్నీ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా దేశంలో ఉండే రోడ్లన్నీ కూడా ఈ జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళే మొత్తం రిపేర్ చేస్తున్నట్టు చెప్పుకుంటూ ఉన్నారు. నాకు ఆశ్చర్యంగా ఉంది.
ఈరోజు మనం చూస్తున్నాం, బుచ్చి గ్రామంలో నుంచి దేవస్థానం దగ్గర నుంచి ఒవ్వేరు పోయే రోడ్డు గత దశాబ్ద కాలంగా ఆ రోజు వెడల్పు లేక రోడ్డు మొత్తం గుంటలైపోయింటే ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఏం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు దాన్ని వెడల్పు చేసి ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు.
కష్టం కూడా కలగనీయకుండా, నష్టం కలగనీయకుండా వాళ్ళకి ఏం చేయాలో, ఇల్లు కావాల్సిన వాడికి ఇల్లు, డబ్బులు ఇవ్వాల్సిన వాడికి డబ్బులు ఇచ్చి, వాళ్ళకి ఏ కాపురం ఉన్న వాళ్ళకి లక్ష ఎనభై వేల రూపాయలు ఇల్లు ఇచ్చి ఈరోజు చేసాం. కనపడలేదే, ఇంకేడన్నా కనపడలేదేమో. ఇనమడుగు రోడ్డు నుంచి రైల్వే స్టేషన్ దాకా రోడ్డు ఒకటి, ఆ వెంకటేశ్వరపురం దగ్గర నుంచి రేపు ఆ ఫ్లైఓవర్ దాకా ఆ రోడ్డు కూడా కనపడలేకుండా ఉంటే ఇంకా మీరు కళ్ళు కళ్ళు లేని కబోదులు అనుకోవాలి మిమ్మల్ని. అడుగు దినేష్ మీ నాయన్ని ఒకసారి పోయి ఇవన్నీ ఎప్పుడు చేయించావా నువ్వు అని అడుగు. మమ్మల్ని కాదు, ప్రసన్న కుమార్ రెడ్డిని కాదు అడగాల్సింది, మీ నాయన్ని అడుగు పోయి. సీను మా సేనయ్యని, మా తమ్ముడు సేనయ్య సేనయ్యని అడుగు పోయి.
ఎందుకు చేయలేదని
అవన్నీ నాయన ఎందుకు చేయలేదు నాయన, కళ్ళు ఎందుకు చేయలేదు నాయన, రోడ్డు ఎందుకు చేయలేదు నాయన, ఈ క్లబ్ రోడ్డు ఎందుకు చేయలేదు నాయన, అక్కడ ఆ రోడ్లన్నీ ఎందుకు చేయలేదు నాయన అడుగు పోయి. మీ నాయన్ని అడుగు నాయన. ప్రసన్నని మమ్మల్ని కాదు అడగాల్సింది, మీ నాయన్ని అడుగు పోయి. Thank you అమ్మా. ప్రెస్ మీట్ పెట్టడం చూశాను నేను, నవ్వొస్తూ ఉంది. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా దినేష్ మీ నాయన మా సేనయ్యే ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరలా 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 ప పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు పంతొమ్మిది దాకా మీ నాయనే ఉన్నాడు దినేష. కల్జులు అంతకు ముందు ఎప్పటి నుంచో అలాగే ఉన్నాయి, అప్పుడు చేయకూడదమ్మా. మరి ఇప్పుడు రేపు మేము ఇరవై తొమ్మిది శంకుస్థాపన చేస్తున్నామని తెలిసిందా? ఇప్పుడు పోయి జెండాలు కట్టేది కాంక్రీట్ పోస్తున్నారు అక్కడ. అర్థం ఉందా ఏమన్నా?
ఉపయోగమా?
ఉపయోగమా? మేము ఇమీడియట్గా స్టార్ట్ చేయబోతున్నాం, బ్రహ్మాండమైన కాజ్వే అయిపోతున్నాం అక్కడ పెట్రోల్ బంక్ దాకా. మీకు తెలుసా? అంటే మేము ఎప్పుడు ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆ రెండు లక్షల నలభై రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు శంకుస్థాపన చేస్తున్నామని తెలిసిందో ఈరోజు తెలిసిందమ్మా మీకు. ఈ ఏ ఏం చేశాడు పది సంవత్సరాలు మీ నాయన? అప్పుడు అంతకు ముందు నుంచి ఉంది ఇరవై నాలుగు గంటలు మేము ప్రతిరోజు పోయే రోడ్డు అది. ఏంటి అప్పుడు కనపడలేదా మీకు? ఒక చిన్న ఉదాహరణ, ఇనమడుగు గేటు దగ్గర నుంచి రైల్వే స్టేషన్ వరకు ఘోరమైన రోడ్డు అది. ఎంత ఘోరమైన రోడ్డు అంటే కొన్ని వేల లారీలు ప్రతిరోజు వేగం నుంచి వెళ్తుంటే కనపడలేదా మీ అందరికీ? తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళకి. ఇప్పుడు చూడండి పోయి, ఈ రోజు కూడా ఐదు వందల లారీలు వెళ్ళినాయి అక్కడ వ్యాగన్లో నుంచి. ఎలా ఉందో చూడండి రోడ్డు పోయి. ఎవరేశారు అది? ఎవరు గవర్నమెంట్లు వేశారు? ఇలాంటి చాలా రోడ్లు ఇప్పుడు నిరంజన్ బాబు చేసినట్టు ఎన్ని కలవట్లు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎన్ని చేశారు. ఈరోజు డ్రామా ఆడుతున్నారు ఆడకు పోయి జెండాలు నాటి నాయకులందరూ కూర్చొని.
ఇనమడుగు రోడ్డు ఇనమడుగు రోడ్డు వేస్తున్నారు.
అరవై ఐదు కోట్లు,
అరవై ఐదు కోట్ల రూపాయలతో ఇనమడుగు రోడ్డు వస్తుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆరు లైన్ రోడ్లు అయితే ఇంతవరకు చరిత్ర చూస్తుంటారా మీరు?
ఆరు లైన్ ఆరు లైన్లు.
నేనే శంకుస్థాపన, మేము నాయకులందరూ శంకుస్థాపన చేసాం. దానికి గాలి వాన తుఫాన్లు కూడా ఆపడంలే. అలాంటి వర్క్ కోవూరుకు తెచ్చిన మహానాయకుడు ప్రసన్న కుమార్ ఢిల్లీ లెవెల్లో దాన్ని ప్లాన్ చేశారు. ఎనిమిది రోడ్లు రోడ్డు ఎనిమిది ఎనిమిది లైన్లు, సెంటర్ లైటింగ్, అక్కడ పెన్నా బ్రిడ్జి దిగిన దగ్గర వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ దిగిన కాడి నుంచి సాయిబాబా గుడి ఫ్లైఓవర్ ఎక్కిన దాకా ఎనిమిది రోడ్లు ఫ్లై, అంతకన్నా అందమైన రోడ్డు ఆంధ్రప్రదేశ్లో లేదు. కావాలంటే చూడండి, పోయి ఆర్అండ్బి వాళ్ళని అడగండి. సెంట్రల్ గవర్నమెంట్ నిధుల కోసం ఢిల్లీ దాకా వెళ్ళారు అనిల్ కుమార్ యాదవ్ను పెట్టుకొని తీసుకొస్తే శంకుస్థాపన చేశారు. ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్నారు అక్కడ. నిజంగా చెప్పాలంటే ఒక విచిత్రం, ఒక్క అలిగేషన్ లేదు, ఒక్క అలిగేషన్ లేకుండా అన్ని ఇళ్ళు లేవదీసిన గొప్ప.
పోయే కాలువ ఈరోజు కోటి రూపాయలతో ఎఫ్డిఆర్ నిధులతో నిర్మాణం జరిగింది. అదేవిధంగా పొడుపోడు పంచాయతీలోని చంద్రమౌళి నగర్ బ్రిడ్జి మొత్తం కూడా ఎఫ్డిఆర్లో ఏర్పాటు కొత్తగా నిర్మించడం జరిగింది. అదేవిధంగా సదరన్ ఛానల్ రెండు వైపులా వాల్స్ మొత్తం కూడా ఎఫ్డిఆర్లో పనులు జరిగినాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా మీరు చెప్పలేని పరిస్థితి. కేవలం ప్రతి విషయాన్ని డొంకదారిలో తీసుకువచ్చి అసత్య ప్రచారం చేస్తూ దీన్ని ఏదో ప్రజలు నమ్మతారనుకోవటం భ్రమ అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు ఏదైనా మంచి పనులు చేస్తే మేము అభినందిస్తాం, మేము అభినందిస్తాం. మీరు ఆ కార్యక్రమం లేదే, కేవలం ప్రచారం కోసం, కేవలం ప్రజల్ని మభ్యపెట్టేదానికోసం, జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలకు ఉండే అభిమానానికి మీరు భయపడి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు ఈ నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చూసి భయపడి మీరు ఏదో మసిపూసి మారేడుగా చేయాలంటే ఈడ ప్రజలు ఎవరు కూడా అమాయకులు లేరని కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ నేను చెప్పిన తర్వాత మీరు సిగ్గుపడాలా? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలు, మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పోయి మీరు అర్హులై ఉండి మీకు ఏదైనా పథకం రాకపోతే చెప్పండి, ఖచ్చితంగా ఏడు అధికారులు వచ్చున్నారు, వాళ్ళ ద్వారా రెక్టిఫై చేయిస్తాం. లేదు మీరేమన్నా సరిదిద్దుకోవాలంటే తప్పకుండా సరిదిద్దుకుంటే ఆ పథకాలు వచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీ మాదిరి ఏదో మేము గ్రామాల్లో తిరుగుతున్నామని చెప్పి ఒక ఈదిలో పది మందితో పోయి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఆడ గమ్ముగా వచ్చే పరిస్థితి లేదు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు కోవూరు నియోజకవర్గంలో ఒక లక్ష పన్నెండు వేల ఇళ్ళకి పోయి ప్రతి ఒక్కరి సాధక బాధకాలు తెలుసుకొని వాళ్ళ కళ్ళలో చిరునవ్వు చూసి ఈరోజు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇంకా కూడా కష్టపడుతున్న వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. మేము మీ మాటలకి నవ్వుకుంటున్నాం తప్ప మేము సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మేము ఈరోజు దాదాపు మూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరం ఇరవై సంవత్సరాల క్రితం నల్లపరెడ్డి కుటుంబం చేసిన ఆ రోడ్డుని మళ్ళా కూడా మళ్ళీ కొత్తగా ఈరోజు వేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో పాటూరు, ఇప్పుడు ఉత్తరపల్లిపాలెం, తూరుపల్లిపాలెం దగ్గర నుంచి, అంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మామూలుగా పాటూరు బైపాస్ అంటారు. గతంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు ఆ ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర నుంచి విఘ్నేశ్వరపురం కాలనీ వరకు ఆ రోజు తా తారు రోడ్డు వేయటం జరిగింది. ఆ మిగిలిన బిట్టు విఘ్నేశ్వరపురం కాలనీ ఆ క్రాసింగ్ దగ్గర నుంచి బాంబే రోడ్డు వరకు ఈరోజు కొత్తగా శాంక్షన్ చేసి టోటల్గా తూరుపల్లిపాలెం దగ్గర నుంచి బాంబే రోడ్డు వరకు టోటల్గా కొత్త రోడ్డు ఈరోజు అతి తొందరలో ప్రారంభం జరగబోతూ ఉంది. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. కొడవలూరు, విడవలూరు మండలాల్లో టెండర్ దశలో ఈ రోడ్డు పనులన్నీ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు చెప్పే అబద్ధాలు ప్రజలు ఎవ్వరూ నమ్మరు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఎఫ్డిఆర్లో పనులే చేయలేదు, పనులు చేయకుండానే నిధులు మొదలు సో డ్రా చేసేసారు అని చెప్పారు. మీకు ఇది మీకు నీరు చెట్టు గుర్తొచ్చి మీరు చంద్రబాబు హయాంలో మీరు తినేసిన డబ్బులు ఇంకా అందరూ అదేవిధంగా ప్రవర్తిస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నా. కాదు, ఉదాహరణకి పాలిచెర్ల పాలు పాలిచెర్ల కాలువ.